ఛానలుకి స్వాగతం. మే 8వ తేదీన రాబోతున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత వృషభ రాశి వారికి గోచార స్థితి చూసినట్లయితే 4 శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే గ్రహస్థితులు ఈ సమయంలో వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే మృగశిర అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. అయితే ఈ రాశివారు స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే అచంచలమైన విశ్వాసాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే మాత్రం మంచి ఫలితాలు వారు పొందుకోగలుగుతారు. అయితే గ్రహస్థితి చూసినట్లయితే కనుక ముఖ్యంగా మే 8వ తేదీన రాబోతున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ముఖ్యంగా వారు 4 శుభవార్తలను అయితే వినబోతున్నారు. ఈ సమయంలో చూసినట్లయితే అంటే మే 8వ తేదీన రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత వృషభ రాశికి చెందిన వారు అవివాహితులు ఎవరైతే ఉన్నారో, అంటే వివాహం కాని స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, లేకపోతే రెండవ వివాహం కోసం ఎదురు చూసేవారైనప్పటికీ కూడా దానికి సంబంధించి ఒక మంచి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు నిరీక్షిస్తున్నటువంటి జీవిత భాగస్వామి ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతున్నారు. అంటే ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామిని మీరు ఎంతో కాలంగా కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. దానికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా కానీ లేకపోతే మీరు ఏ విధంగా ప్రయత్నం చేశారో ఆ విధంగా మీకు సంబంధం దొరకటం అనేది కనిపిస్తుంది. ఈ గుడ్ న్యూస్ మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి వారి పెద్దలను ఒప్పించడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ యొక్క ప్రేమ భాగస్వామిని జీవిత భాగస్వామిగా మార్చుకోవటానికి మీ కుటుంబ సభ్యుల ఆమోదం కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీకు ఫలితం మాత్రం ఇంతవరకు దక్కలేదు. వారి నుండి ఎటువంటి ఆమోదం లభించలేదు. ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులు అలాగే మీ ప్రేమ భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులు మీ పెళ్లికి ఆమోదం తెలిపే సూచనలైతే కనిపిస్తున్నాయి. ఇది మీకు, మీ ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుంది. ఇక వృషభ రాశి వారు వినబోయే మూడవ శుభవార్త విషయానికి వస్తే, విదేశీయానం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళటానికి అంతకుముందు మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఏవి అప్పుడు ఫలించలేదు. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరుతుంది. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయి. అలాగే డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల ఆమోదం దొరకటం, అలాగే విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కావచ్చు, వ్యాపార అవకాశాలు కావచ్చు, ఉన్నత చదువుల కోసం మీరు ఆశించిన సంస్థల్లో ప్రవేశం కావచ్చు దొరుకుతుంది. ఈ విధంగా విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అలాగే వృషభ రాశి వారు వినబోయే మరొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. మీ పై అధికారులు మీ శ్రమను గుర్తించి మీ యొక్క ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు మొదలు పెడతారు. దానికి సంబంధించి మీకు గుడ్ న్యూస్ నైతే వారు చెప్పబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా మే 8వ తేదీన రాబోతున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత గ్రహస్థితి వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. వారు 4 శుభవార్తలైతే వింటారు. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ జీవితంలో మీరు ఇంకా సత్ఫలితాలను పొందుకోవటానికి దాన ధర్మాలు చేయాలి. గోమాత సంరక్షణ కోసం మీకు చేతనైనంత సహాయం చేయండి. అలాగే గోమాత సంరక్షణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఈ విధంగా చేస్తే కనుక మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మే 8వ తేదీన రాబోతున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత వృషభ రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటో తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.